హాయ్ ఫ్రెండ్స్, త్రిపురాసురులు ఆ మహాదేవునికి పరమ భక్తులు. అలాంటి భక్తులను స్వయంగా ఆ శివుడే ఎందుకు అంతం చేశాడు అనే విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. కుమారస్వామి తారకాసురుడిని అంతం చేశాడు. తారకాసురుడికి ముగ్గురు కుమారులు ఉన్నారు. వాళ్ళే ఈ త్రిపురాసురులు. వారి పేర్లు తారకాక్షుడు, రెండవ వాడి పేరు విద్యుత్మాలి, అలాగే మూడో వాడి పేరు కమలాక్షుడు. తమ తండ్రి అయిన తారకాసురుడి చావును చూసి చాలా చాలా దుఃఖిస్తారు. దాంతో వాళ్ళ తండ్రి చావుకి బదులు తీర్చుకోవాలని అనుకుంటారు. శక్తులను సాధించడానికి తపస్సు చేయాలని మేలు పర్వతంలోని గుహలోకి వెళ్తారు. బ్రహ్మదేవునికై కొన్ని వేల సంవత్సరాలు ఘోర తపస్సు చేస్తారు. దాంతో బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటాడు. దాంతో త్రిపురాసురులు, మాకు ఎవ్వరి చేతిలోనూ మరణం అనేదే ఉండకూడదు, ముసలితనం అనేదే రాకూడదు, శత్రువులు మా చేతిలో నాశనం కావాలి, మూడు లోకాల్లో ప్రాణులన్నిటినీ మేము చంపగలగాలి, చావు మా సమీపంలోకి కూడా రాకూడదని త్రిపురాసురులు బ్రహ్మను వరం కోరగా, బ్రహ్మ మీ కోరిక సరైంది కాదు, భూమిపై జన్మించిన ప్రతి జీవికి మరణం తథ్యం, కాబట్టి ఇంకేదైనా కోరుకోండి, దేవతలకు కూడా సాధ్యం కాని శక్తులను అడగండి ఇస్తాను అంటాడు. అంతేకాని మరణం లేకుండా వరాన్ని ఇవ్వలేనని అంటాడు. దాంతో త్రిపురాసురుల్లో మొదటివాడు త్రిపురాక్షుడు, మేము చాలా బలవంతులం, శక్తివంతులము, మాకు సాటి ఎవరూ లేరు, కానీ మాకు ఉండడానికి సరిపోయేంత నివాసం లేదు, కాబట్టి మాకు ఒక పురం కావాలి, అది బంగారంతో నిర్మించబడి ఒక రాజ్యానికి ఎన్ని హంగులు ఉంటాయో అన్ని హంగులు ఉన్న పురం కావాలి అని కోరుతాడు. తర్వాత విద్యుత్మాలి, నాకు కూడా అలాంటి పురమే కావాలి, కానీ అది వెండితో నిర్మించబడి ఉండాలి అని కోరతాడు. తర్వాత మూడో వాడు కమలాక్షుడు, నాకు కూడా అలాంటి పురమే కావాలి, కానీ ఇది వజ్రం లాంటి మరో లోహంతో ఉండాలి అని కోరుతారు. అలాగే ఈ మూడు పురాలు ఒకదానిపై ఒకటి ఉండి అదృశ్యమై ప్రజలెవరికీ కనబడని విధంగా ఉండాలి. వెయ్యి సంవత్సరాలకు ఒకసారి ఒక చోట కలవాలి. అలా కలిసినప్పుడు పుష్పకర వ్రతాలు అనే మేఘాలు వర్షించాలి. ఇలాంటి సమయంలో మహాదేవుడైన శంకరుడు ఇది వరకు ఎక్కడా లేని విచిత్రమైన రథాన్ని ఎక్కి మరింత చిత్రమైన బాణంతో మాత్రమే మా పురాలను ఛేదించాలి. ఇందుకు ఏ విధంగానైనా వ్యతిరేకంగా జరిగితే మా పురాలు ఛేదించబడకూడదని బ్రహ్మను వరం కోరుకున్నారు. కానీ మనసులో మాత్రం శివుడు తమ ఆరాధ్య దేవుడు, శివుడు తన భక్తులను అస్సలు వధించడు, కాబట్టి ఈ విధంగా మేము చిరంజీవులుగా ఉండిపోతామని అనుకున్నారు. వారి మనసులో అనుకున్నది బ్రహ్మ విని చిన్నగా నవ్వి ఆ వరాన్ని ఇస్తాడు. తర్వాత బ్రహ్మ మయాసురుణ్ణి పిలిచి వాళ్ళు కోరిన మూడు పురాలను నిర్మించి ఇవ్వమని ఆజ్ఞాపిస్తాడు. మయాసురుడు అదేవిధంగా నిర్మించి ఇస్తాడు. స్వర్గలోకం పాతాళలోకంతో పాటు మరే లోకానికి తగ్గని రీతిలో సమస్త హంగులతో మయాసురుడు నిర్మించిన అదృశ్య రూపంలో మూడు పురాల్లో ఉంటూ లోకాలన్నిటినీ భయభ్రాంతులకు గురి చేయసాగారు. త్రిలోకాలపై అధికారాన్ని ప్రదర్శిస్తూ తన తండ్రిని చంపినందుకు దేవతలపై పగ తీర్చుకోసాగారు. దాంతో దేవతలంతా బ్రహ్మ దగ్గరకు వెళ్ళి త్రిపురాసురుల నుండి రక్షించమని వేడుకుంటారు. అది విన్న బ్రహ్మ, వారికి వరం నేనే ఇచ్చాను, నేను ఏమీ చేయలేను, మీరు శివుడి వద్దకు వెళ్ళి ప్రార్థించండి, త్రిపురాసురుల మరణం ఆయన చేతిలోనే ఉంది అని చెప్తారు. దాంతో దేవతలంతా శివుడి వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పి రక్షించమని వేడుకుంటారు. అప్పుడు శివుడు, వాళ్ళు నా పరమ భక్తులు, వారిని నేను ఏ విధంగా శిక్షించాలి, వారు శైవ ధర్మాన్ని పాటించడంలో నియమం తప్పని వారు అన్నాడు. దానికి దేవతలు, త్రిపురాసురుల పురాల్లో ఎప్పుడో ధర్మం నశించింది, గణపతిని పూజించడం, యజ్ఞాలు జరపడం, వ్రతాలు చేయడం, స్మృతిగా స్నానాలు చేయడం, శివ విష్ణువులను పూజలు చేయడం మానేశారు. వాళ్ళు నిత్యం మద్యం సేవిస్తూ సాంఘిక కట్టుబాట్లను లేకుండా అనాచారానికి పాటిస్తూ తిరుగుతున్నారు అని శివుడికి వివరించారు. త్రిపురాసులతో యుద్ధం చేయవలసిన సమయం వచ్చిందని చెబుతారు. దానికి శివుడు, నన్ను యుద్ధానికి సిద్ధం చేస్తున్నారు, కానీ నాకు ఒక్క దివ్య రథం కూడా లేదు అంటాడు. సారథి కూడా లేడు, ధనుర్బాణాలు లేవు, మరి నేను వారితో ఎలా యుద్ధం చేయగలను అని అడిగాడు. దాంతో దేవతలంతా విశ్వకర్మచే అద్భుతమైన రథాన్ని తయారు చేయిస్తారు. ఆ రథమంతా బంగారంతో చేయబడింది. ఆ రథానికి రెండు చక్రాలుగా సూర్యచంద్రులు ఉన్నారు. పన్నెండు సూర్యులు, పదహారు చంద్రకళలు ఈ చక్రానికి ఆకులుగా అయ్యాయి. ఆరు ఋతువులు రథానికి ఇరుసులు అయ్యాయి. ఆకాశం రథం పైభాగం అయ్యింది. మందరచలం రథంలో కూర్చునే స్థలమయ్యింది. హస్తచలం మొదలయ్యింది. మహామేలు ప్రధాన స్థానమయ్యింది. సంవత్సరం రథానికి వేగమయ్యింది. ముహూర్తం తాడయ్యింది. కాలాలు మేకులుగా అయ్యాయి. బ్రహ్మదేవుడు సారథి అయ్యాడు. ఓంకారం బ్రహ్మదేవుడి చేతిలో కొరడా అయ్యింది. హిమవంతుడు ధనస్సుగా, ఆదిశేషుడు ధనస్సుకు కట్టిన అల్లెతాడు అయ్యాడు. విష్ణువు బాణంగా, అగ్నిదేవుడు ఆ బాణానికి మొన అయ్యాడు. నాలుగు వేదాలు రథాన్ని లాగే గుర్రాలయ్యాయి. ఇలా సృష్టిలో ఎక్కడా లేనటువంటి మహా అద్భుతమైన రథం నిర్మించబడింది. దేవతలందరినీ పశువులుగా మారి తన వెంట రావాలన్నాడు శివుడు. యుద్ధం అయ్యాక యథారూపాన్ని ధరిస్తారని చెప్తాడు. దేవతలంతా పశువులుగా మారి శివుడి వెంట నడిచారు. అప్పటి నుండి శివుడిని పశుపతి అని పేరు వచ్చింది. అప్పుడు శివుడు సమస్త లోకాల్లో త్రిపురాసుల పురాలను వెతకడం మొదలుపెట్టాడు. కానీ ఆ పురాలు ఎక్కడా శివుడికి కనబడలేదు. అప్పుడు ఆకాశవాణి ముందుగా విఘ్నేశ్వరుడిని పూజించమని పలికింది. శివుడు అదేవిధంగా పార్వతీమాతను తీసుకువచ్చి వినాయకునికి అగ్రపూజ జరిపించాడు. ఈ పూజ పూర్తయ్యేసరికి పుష్కరవ్రత అనే మేఘాలు భీకరంగా వర్షించడం ప్రారంభించాయి. అప్పటికే త్రిపురాలు ఒకచోటే చేరి వెయ్యి ఏళ్ళు గడిచింది కాబట్టి ఆ వర్షంలో మహాశివుడికి కనిపించాయి. మహాశివుడు వెంటనే బాణం రూపంలో ఉన్న విష్ణువును ధనస్సుకు సంధించి ఒకే వరుసలకు చేరిన ఆ పురాలపై వదిలాడు. ఆ బాణం అత్యంత భయంకరంగా నిప్పులు కక్కుతూ మెరుపుల శబ్దాలు చేస్తూ ఒక్కో పురాన్ని కాల్స్తూ మూడు పురాలను కాల్చివేస్తుంది. దాంతో మూడు పురాల్లో తారకాక్షుడు, విద్యుత్మాలుడు, కమలాక్షుడు నేలకూలుతూ ఉన్నారు. ఆ సమయంలో తారకాక్షుడు శివుడితో, మేము మీకు పరమ భక్తులం, మీరు భక్తవత్సలులు అని మేము నమ్మాము, మమ్మల్ని ఎలా చంపగలుగుతున్నారు ప్రభు అని అడిగారు. దానికి శివుడు, మీరు శైవ ధర్మాన్నే కాదు మానవ ధర్మాన్ని కూడా పూర్తిగా తప్పారు. ఈ పురాలు నైతికంగా పతనమయ్యాయి. ఇతరులపై దౌర్జన్యమే కర్తవ్యంగా మారాయి. మీరు కేవలం లోకకంటకులుగా మారారు. అందుకే మిమ్మల్ని వధించడం నాకు తప్పలేదు అని చెప్తాడు శివుడు. అప్పుడు మీ చేతిలో మరణించడం కూడా మాకు మహాభాగ్యం అని కాలి బూడిదయ్యారు త్రిపురాసురులు. తనకు పరమ భక్తులైనప్పటికీ ధర్మం తప్పారు కాబట్టి ఆ విధంగా వాళ్ళని అంతం చేశాడు శివుడు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.